మన పార్టీ పెద్దలకు, పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులకు అందరికి కూడా పేరు పేరున నమస్కారము. ముఖ్యంగా మొట్టమొదట నెల్లూరు జిల్లాకు వచ్చినప్పుడు జగనన్న నన్ను అడిగినారు, నీ అభిప్రాయం ఏంది, నెల్లూరు పోయి మీటింగ్ పెట్టినావు కదా, నీ అభిప్రాయం ఏంటి నెల్లూరు జిల్లా గురించి అని. అన్న, నెల్లూరు జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో మనకు బలమైన నాయకులు ఉన్నారు. వాస్తవంగా మనం పదికి పది గెలవాల్సిన జిల్లా, కానీ కార్యకర్తలకి నాయకులకి కమ్యూనికేషన్ గ్యాప్, లేకపోతే ప్రజలకు మనం చేర్చాల్సిన ఏవైతే ప్రజలకు మనం ఏదైతే చెప్పాలో కరెక్ట్గా ప్రజల ఆలోచనకి ఏ విధంగా మనం ఉండే విధంగా చెప్పాలో అవి ఈరోజు గ్యాప్ వచ్చిందంటే నా అభిప్రాయం కూడా అదే. ఈరోజు ఖచ్చితంగా మనం నికరమైన ఇన్ని ఇబ్బందులు ఉన్నా కూడా నికరమైన క్యాడర్ నిలిచింది. పార్టీ ఇప్పుడు బలంగా ఉంది. ఎవరైతే మనకు అటు ఇటు ఉన్నారో వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయినారు. ఈరోజు బలమైన నాయకత్వం ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉందని చెప్పి జగనన్న అభిప్రాయం కూడా చెప్పడం జరిగింది. ఇది వాస్తవము. ఎన్ని ఇబ్బందులు పడినా కూడా, ఎన్ని కష్టాలు పడినా కూడా ఈరోజు బలమైన ఊర్లలో కానీ, ప్రతి ప్రతి గ్రామంలో కానీ, ఊర్లో కానీ, ప్రతి నియోజకవర్గంలో కూడా ఈరోజు బలమైన క్యాడరు ఈరోజు వైసీపీకి నిలబడింది. పార్టీ నిలబడి ఈరోజు జగనన్న ప్రోగ్రామ్ సక్సెస్ అవుతానంటే పొదిలి లాంటి చోట అన్న చెప్పారు, స్వచ్ఛందంగా ఎంతోమంది వేలకు వేలు వచ్చేసి ఈరోజు తెలుగుదేశం నాయకులు జగనన్న ప్రోగ్రామ్ అంటేనే భయపడిపోయే పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. ముఖ్యంగా మనం మేనిఫెస్టో గురించి ఈరోజు మనం ఏదైతే తప్పుడు హామీలతో చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చినారో మాట్లాడుతున్నామో, ఇంకా కూడా చాలా విషయాలు ఉన్నాయి. ఈరోజు కరెంటు బిల్లులు పెంచింది అయితేనేమి, ఈరోజు సిండికేట్లుగా ఏర్పడి రైతులు అన్ని విధాల అన్ని అన్ని రైతులు కూడా ఈరోజు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఈరోజు ర్యాంపుల్లో రేపు జగనన్న ప్రోగ్రాం ఉంది, చిత్తూరు జిల్లాలో జగనన్న ప్రోగ్రాం ఉంది మామిడి రైతులు పరామర్శించేదానికి. వాళ్ళ పరిస్థితి ఏందో ఒక్కసారి మీకు తెలియజేస్తాను. ఒక కేజీ రెండు రూపాయలకు అమ్ముకునే పరిస్థితి ఉంది. ఎప్పుడు కూడా నేను చిన్నప్పటి నుంచి కూడా రెండు రూపాయలకు మామిడికాయ ఒక కేజీ అనేది నేను ఎప్పుడు కూడా వినింది లేదు. అంత దారుణమైన పరిస్థితి. ఈరోజు పూర్తిగా సిండికేట్లు అన్నీ కూడా తెలుగుదేశం నాయకుల చేతుల్లో ఉన్నాయి. పక్క రాష్ట్రాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కూడా ఈరోజు వాళ్ళకు మద్దతు ధర వాళ్ళు తెచ్చుకోగలిగినారు సెంట్రల్ నుంచి. కానీ ఇక్కడ బీజేపీ కూటమి ఉన్నా కూడా పట్టించుకునే పరిస్థితి లేదని చెప్పి కూడా మనము తెలుసుకోవాల్సిన విషయము. అదేవిధంగా జగనన్నను చూస్తేనే ఈరోజు ఆ ప్రోగ్రాంలన్నీ కూడా ఎక్కడ పోవాలన్నా కూడా అడ్డంకులు సృష్టిస్తూ ఉన్నారు. ముఖ్యంగా గోవర్ధన్ అన్న చూసేదానికి వస్తే రా రావాలని ఆ ప్రోగ్రాం పెడితే హెలీప్యాడ్ ఇవ్వకుండా లేకపోతే ఏదో ఒక అడ్డంకులు క్రియేట్ చేసి ఈ విధంగా చేసే పరిస్థితి ఉంది. ఈరోజు గవర్నెన్స్ పూర్తిగా గాలికి వదిలేసి జగనన్న పైన ఏదో విధంగా జగనన్న నేను ఇబ్బంది పెట్టాలనే పరిస్థితులు ఈరోజు గవర్నమెంట్ ఉంది. ఎక్కువ రోజులు కూడా ఈ విధంగా జరగదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఇప్పుడు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఎలక్షన్ అప్పుడు ఏదో రాజకీయాలు చేస్తారు కానీ తర్వాత అందరూ కూడా చాలా హుందాగా గౌరవంగా ఉంటారు. కానీ ఇప్పుడు ఈ టర్మ్లో కొత్త రాజకీయాలు చూస్తున్నాము. జైల్లో పెట్టి తప్పుడు కేసులు పెట్టి అసలు సంబంధం లేని కేసులన్నీ కూడా పెట్టి దాదాపు ఈరోజు నలభై రోజుల పైనగా వస్తూ ఉంది. ఈరోజు గోవర్ధన్ అన్నని జైల్లో పెట్టి అకారణంగా ఈరోజు ఆయన్ని జైల్లో పెట్టడం జరిగింది. అదేవిధంగా ఏదో ఫ్యాక్షన్ నియోజకవర్గాల్లో జరిగే విధంగా ఈరోజు ఇంట్లో పైన దాడి చేయడము, పెద్దలు ఉన్నా కూడా వయసు అయిపోయినా పెద్దవాళ్ళు ఉన్నారని చూడకుండా కూడా ఇల్లు అంతా కూడా ధ్వంసం చేయడము, ఇవన్నీ కూడా మంచి పద్ధతి కాదు. ఇవన్నీ కూడా నెల్లూరు జిల్లాలో ఎప్పుడూ లేని రాజకీయాలు ఈసారి తెలుగుదేశం తీసుకొచ్చింది. ఇది మంచి పద్ధతి కాదని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను ఒకటే అందరిని కూడా నేను కోరుకునేది, మనం ప్రజలు లేకపోతే మన ఇప్పుడు అన్న విజయ్ కుమార్ అన్న చెప్పారు, అదేవిధంగా విక్రమ్ అన్న చెప్పారు, మనకు కొద్దిగా పర్సంటేజ్ గ్యాప్ ఉంది మనకు అని చెప్పి, మనము ఈ న్యూట్రల్ ఓటు కానీ లేకపోతే ప్రజలకు నమ్మకం కలిగించే విధంగా మనం ప్రజల్లోకి పోవాల్సిన అవసరం ఉంది. ప్రజల్లో మన మనకు బలం ఉండే పరిధిలో మన పరిధిలో మనము ప్రజలకు చంద్రబాబు నాయుడు చేసిన తప్పిదాలను కానీ అదేవిధంగా జగనన్న ఇదివరకు చేసిన మంచి కానీ మనం చెప్పాల్సిన అవసరం ఉంది. లేకపోతే మనము ఈరోజు తెలుగుదేశం పత్రికలు కానీ తెలుగుదేశం ఛానల్స్ కానీ చూస్తే అన్నీ కూడా ఇచ్చేసినాము, అన్నీ కూడా అయిపోయింది, ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారని చెప్పే విధంగా రోజు చెప్పిందే చెప్తూ ఇప్పుడు జరిగిన తప్పులు కూడా ఏదన్నా ఉంటే జగనన్న పైన వైసీపీ పైన నెట్టే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా మనం క్షేత్రస్థాయిలో పబ్లిక్ లేకి తీసుకుపోగలిగితేనే మన పార్టీ ఇంకా కూడా బలంగా ఉంటుంది. క్యాడర్లో కూడా అందరూ కూడా అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తేనే ఒక ధైర్యం ఉంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తాను. అదేవిధంగా మిమ్మల్ని అందరూ కూడా కోరుకునేది ఏమంటే జిల్లాలో ఎక్కడ ఏ ఇన్సిడెంట్ జరిగినా కూడా అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి కూడా నేను వేదిక మీద ఉన్న పెద్దలందరినీ కూడా కోరుతా ఉన్నాను. అదేవిధంగా కాడర్ కూడా పార్టీ అండగా ఉంటుంది. జగనన్న రాబో రోజుల్లో గోవర్ధన్ అన్నని చూడ్డానికి వస్తారని చెప్పి కూడా మీకు అందరు కూడా ఈరోజు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మిమ్మల్ని అందరూ కూడా కోరుకునేది ఒకటే, వైసీపీ జెండా పైన ఎగరాలంటే ఇక్కడ నెల్లూరు జిల్లాలో మనకు పూర్వ వైభవం రావాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరూ కూడా ధన్యవాదాలు.